శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంట్లోనే మీకే తెలియకుండా ఒక రహస్య శత్రువు తిరుగుతూ ఉన్నాడు. వారు ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. అయితే కుంభరాశి వారి యొక్క గోచర గ్రహ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వీరి జాతకం ప్రకారం వీరి జీవితంలో వీళ్ళు ఎదుర్కొనేటటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు అనేవి ఎలా ఉంటున్నాయి, ముఖ్యంగా కుంభరాశి జీవితంలో వీరి నాశనాన్ని కోరుకునే శత్రువు ఎవరు, అయితే ముఖ్యంగా ఇంట్లోనే ఉన్న ఆ రహస్య శత్రువు ద్వారా వారు ఎలాంటి కష్టాలను ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు, అదేవిధంగా కుంభరాశి వారికి అననుకూల వాతావరణాన్ని అనుకూలంగా వాతావరణంగా మార్చుకోవడం కోసం చేసుకోవలసిన దేవత ఆరాధన ఏంటి అనే పూర్తి విషయాలను ఈ వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. ధనిష్ట నక్షత్రంలోని 3, 4 పాదాలు, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు అందరూ కూడా ఈ కుంభరాశికే చెందుతారు. కుంభరాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందని చూసినట్లయితే గనుక ఈ కుంభరాశి వారు బంధాలను అనుబంధాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారు క్రమశిక్షణతో వీరు నూతన కార్యక్రమాల కోసం ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. వీరికి ఆవేశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇతరులు వీరిని రెచ్చగొడితే వీరు రెచ్చిపోయే స్వభావం కూడా వీళ్లకు కలిగి ఉంటుంది. ఈ స్వభావం కారణంగానే వీరు ఎంతో మంచి స్నేహితులను అదేవిధంగా ఆత్మీయులను కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. తమ బాధను బాధ్యతలను ఇతరులకు చెప్పుకోవాలని, ఎవరి సానుభూతి కూడా పొందాలి అని ఎప్పుడు కూడా ఈ కుంభరాశి వారు అయితే ఆశపడరు. వీరు తమ బాధను మనస్సులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం ద్వారా ఈ కుంభరాశి వారికి ఎక్కువగా విరోధాలు కూడా వస్తూ ఉంటాయి. విధానాన్ని వీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వీరు ఆ ప్రయత్నంలో విఫలం అవుతూ ఉంటారు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను వీరైతే కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఈ కుంభరాశి వారు వైద్య విద్యలు, సాంకేతిక విద్యలలో ఎక్కువగా రాణిస్తారు. ఇక కుంభరాశికి చెందినటువంటి పురుషులు అయితే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని అయితే వీరు చాలా అధికంగా కలిగి ఉంటారు. అలాగే వీరు అనుకున్నది చేయడానికి, అనుకున్న సమయానికి చేయడానికి వీరు సిద్ధపడుతూ ఉంటారు, ఏ పని గురించి అయినా కానీ. ఇక వీరు అనుకున్నది అనుకున్న సమయానికి పూర్తి చేసే మనస్తత్వం అయితే వీరు కలిగి ఉంటారు.
ఈ కుంభరాశి వారు అందాన్ని ఆరాధించే హృదయాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి సహనం అనేది కూడా చాలా అధికంగా కలిగి ఉంటుంది. అదేవిధంగా కుంభరాశికి చెందినటువంటి స్త్రీలు కూడా దృఢ సంకల్పంతో ఉంటారు. అలాగే వీళ్ళు మంచి గుణగణాలను కలిగి ఉంటారు. అంతేకాకుండా ఎలాంటి కార్యాన్ని అయినా కానీ వీరు అయితే పూర్తి చేయగలిగినటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారు చూడటానికి సున్నితంగా అందంగా ఉంటారు. అది మాత్రమే కాకుండా వీరికి కుటుంబ పట్ల కూడా అతి జాగ్రత్త అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది అని చెప్పుకోవాలి. కుంభరాశి వారికి తమ జీవిత భాగస్వామి పైన ఎనలేనటువంటి ప్రేమను కలిగి ఉంటారు. వీరు కుటుంబ వ్యక్తులకు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. కుంభరాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే గనుక మీ ఇంట్లోనే రహస్య శత్రువు తిరుగుతూ ఉన్నాడు. అంటే ముఖ్యంగా కుంభరాశికి చెందిన వాళ్ళు వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్ళైనా కానీ, లేదా ఇంట్లోనే ఉండి ఏదైనా చిన్న వ్యాపారాన్ని చేస్తూ ఉన్న వాళ్ళైనా కానీ ఇంట్లోనే వర్కర్స్ని పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఈ విధంగా మీ గృహంలోనే మీ వద్ద పనిచేసే వ్యక్తులలోనే మీకు శత్రువులుగా ఉంటున్నారు. కాబట్టి వారిని మీరు గమనించి వారి మీద ఒక కన్నేసి ఉంచాలి. ఎవరైతే మిమ్మల్ని విరోధులుగా భావిస్తూ ఉన్నారో వారు మీ మీద కుట్రలు పన్నేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీ ఇంట్లోనే ఉండి పనిచేస్తూ ఉంటారు, కానీ మీ పైన కుట్రలు పన్నుతూ ఉంటారు. అదేవిధంగా మీరు ఆర్థికంగా దిగజారే విధంగా కొన్ని ప్లాన్లు వాళ్ళు వేసుకుంటూ ఉంటున్నారు. అలాగే మీ యొక్క వ్యాపార రహస్యాలను బయట వ్యక్తులకు కూడా చెబుతూ ఉన్నారు. కాబట్టి వ్యాపారస్తులు కావచ్చు, లేదా ఇంట్లోకి వచ్చి పనిచేసే వాళ్ళు కావచ్చు, వారితో మీరైతే ఎంతగానో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఈ సమయంలో కనపడుతూ ఉంది. కుంభరాశి జీవితంలో ఈ విషయాలు అయితే ఇప్పుడు జరగబోతూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి. కొన్ని వ్యాపారాలు చేసేవారు ఇంట్లోనే వర్కర్స్ను పెట్టుకుని ఉంటారు. అటువంటి వారికి ఇబ్బంది అనేది పొంచి ఉంది. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి వారు అయితే ఎంతగైనా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు అయితే మీ యొక్క ఆర్థికపరమైనటువంటి లావాదేవీల గురించి ఎవరితో కూడా అస్సలు షేర్ చేసుకోకండి. అలాగే మీ వర్కర్స్ని ముందు కూడా ఇంటి విషయాలను అస్సలు మీరు మాట్లాడుకోకూడదు. ముఖ్యంగా ఆ వ్యక్తులు ఎలాంటి వాళ్ళు అంటే, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అని అంటే, వాళ్ళు మీ పైన ఎటువంటి కుట్రలు పన్నుతున్నారు అని ఖచ్చితంగా మీరైతే గమనించుకుంటూ ఉండాలి. ఇక వారు మీ మంచిని కోరుతూ ఉన్నారా, లేకపోతే మీ చెడుని వాళ్ళు కోరుకుంటూ ఉన్నారా, ఖచ్చితంగా వారి మాటల ద్వారా కావచ్చు, లేదా వారి యొక్క ప్రవర్తన వలన కావచ్చు, ఏదో ఒక సందర్భంలో ఇది మీకు అయితే అర్థం అవుతుంది. కాబట్టి అటువంటి వారిని మీరు ఎంత దూరంలో ఉంచితే మీకే అంత మంచిది. ఒకవేళ వారు ఖచ్చితంగా మీ ఇంట్లో పనిచేయడం అవసరం అయితే వారి ముందు మీ పర్సనల్ విషయాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడుకోకూడదు. అంటే వారు ఏ పని నిమిత్తం అయితే మీ ఇంటికి వస్తున్నారో ఆ పని చేసుకొని వెళ్ళిపోవాలి. ఇక ఆ విధంగా వారిని మీరు దూరంగా ఉంచడమే మంచిది.
ముఖ్యంగా ఈ కుంభరాశి వారు అయితే మీ ధనం విషయంలో కావచ్చు, లేదా మీకు సంబంధించిన విలువైన వస్తువుల విషయంలో కావచ్చు, మీరు అయితే ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే రహస్య శత్రువు అయితే తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా వ్యాపారం చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే ఉద్యోగస్తులు కావచ్చు, మీ ఇంట్లోకి పని చేయడానికి వచ్చిన వ్యక్తులు ఎవరైనా సరే వారితోనైతే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైనటువంటి విషయాలలో వారితో కానీ వారి ముందు కానీ మీరైతే చర్చించుకోకూడదు. మీ ఇంట్లో విలువైన వస్తువులను, డబ్బుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి జీవితంలో వారి ఇంట్లోనే దాగి ఉన్న రహస్య శత్రువు ఎవరు, ఇక వారి ద్వారా ఈ రాశి వాళ్లకు ఎటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి అనే పూర్తి విషయాలు మీరు తెలుసుకున్నారు కదా. ఇక ఈ కుంభరాశి వారికి అననుకూల వాతావరణం అనుకూలంగా మార్చుకోవడం కోసం ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వీళ్ళకు ఎంతగానో మేలు చేస్తుంది. అదేవిధంగా కాలభైరవ స్తోత్ర పారాయణం చేసినట్లయితే గనుక కుంభరాశి వారికి మరింత మేలు చేకూరుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు కుబేర కంకణం ధరించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.